Hi friends, Narendra Modi గారు చాలాసేపు మాట్లాడారు కాబట్టి భాగాలుగా వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతోంది. వీడియోకు ఖచ్చితంగా లైక్ కొట్టండి. లైక్ కొట్టి మరి చూస్తారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తున్న వాళ్లకు ధన్యవాదాలు. భారత ప్రధాని Narendra Modi గారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా శ్రీకృష్ణుడి జన్మాష్టమి పండగ జరుపుకుంటారు. నేను శ్రీకృష్ణ పరమాత్మను గుర్తు చేసుకున్నప్పుడు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యుద్ధ పద్ధతులు మారుతున్నాయి అన్న విషయాన్ని మనం గమనించవచ్చు. భారతదేశం ప్రతి కొత్త యుద్ధ పద్ధతిని నిర్వహించగలదు అన్న విషయం మనం చూసాం. టెక్నాలజీలో మనకింత నైపుణ్యం ఉన్నా Operation Sindoor లో దాన్ని మనం చూపించినప్పుడు ప్రపంచానికి అర్థమయ్యింది. పాకిస్తాన్ మన సైనిక స్థావరాలను, మన వైమానిక స్థావరాలను, మన దేశంలోని సున్నితమైన ప్రదేశాలను, మన ప్రార్థనా స్థలాలను, మన పౌరులను టార్గెట్ చేసుకుని లెక్కలేనంత సంఖ్యలో క్షిపణులతోనూ డ్రోన్లతోనూ దాడి చేసింది. దేశం దీన్ని చూసింది. కానీ గత పది సంవత్సరాలలో దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి మనం చేసిన ప్రయత్నాలు, ఆ శక్తి ఫలితంగా ఆ శత్రువుల ప్రతి దాడిని కూడా మనం తిప్పి కొట్టాం. ధైర్య సాహసాలతో, టెక్నాలజీతో వాళ్ళ ప్రయత్నాలు చెల్లాచెదురు చేశాం. వాళ్ళు మనకు స్వల్పంగా కూడా నష్టం కలిగించలేకపోయారు. అందువల్ల యుద్ధభూమిలో సాంకేతికత విస్తరిస్తూ ఉన్నప్పుడు సాంకేతికత ఆధిపత్యం చెలాయిస్తుంది అన్న విషయం తెలుసుకుని దేశ రక్షణ కోసం, దేశ పౌరుల భద్రత కోసం ఈరోజు మనం సంపాదించిన నైపుణ్యాన్ని ఇక్కడితో ఆపకుండా మరింత విస్తరించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, మనం సాధించిన నైపుణ్యాన్ని నిరంతరం అప్గ్రేడ్ చేసుకోవాలి. మిత్రులారా, ఈరోజు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నాకు మీ ఆశీస్సులు కావాలి, కోట్లాది మంది దేశ ప్రజల ఆశీస్సులు కావాలి. ఎందుకంటే ఎంత శ్రేయస్సు ఉన్నా భద్రత పట్ల ప్రజల్లో ఉదాసీనత ఉంటే ఎంత గొప్ప శ్రేయస్సు అయినా పనికిరానిదిగా మారుతుంది. అందుకని భద్రత యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత చాలా ముఖ్యం. మిత్రులారా, ఎర్రకోట ప్రాకారాల నుంచి నేను చెప్తున్నాను, రాబోయే పది సంవత్సరాలలో రెండు వేల ముప్పై ఐదు నాటికి దేశంలోని అన్ని ముఖ్యమైన ప్రదేశాలు అంటే వ్యూహాత్మకమైన ప్రాంతాలు, పౌర ప్రాంతాలు, ఆసుపత్రులు, రైల్వేలు, ఇంకేదైనా సరే స్ట్రాటజిక్ కేంద్రాలు ఉంటే వాటన్నింటికీ ఒక సరికొత్త సాంకేతిక వేదికల ద్వారా పూర్తి భద్రతా కవచం అందించబడుతుంది. ఈ భద్రతా కవచం విస్తరిస్తూనే ఉండాలి, అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి. అయితే దేశంలోని ప్రతి పౌరుడు సురక్షితంగా ఉంచడం కోసం ఇది మనం చేస్తున్నాం. మనపై దాడి చేయడానికి ఏ సాంకేతికత మన మీదకొచ్చినా ఆ టెక్నాలజీ కంటే మెరుగైన దాన్ని మనం కలిగి ఉన్నాము అని నిరూపించాలి. అందుకని రాబోయే పది సంవత్సరాలలో అంటే ట్వంటీ థర్టీ ఫైవ్ వరకు నేను జాతీయ భద్రతా కవచాన్ని విస్తరించాలని, బలోపేతం చేయాలని, ఆధునీకరించాలని కోరుకుంటున్నాను. అందుకే ఆ శ్రీకృష్ణ పరమాత్మ నుంచి ప్రేరణ పొంది మనం శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం యొక్క మార్గాన్ని ఎంచుకున్నాం. మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో సూర్యుణ్ణి అడ్డుకుని, సూర్యరశ్మిని అడ్డుకుని పగటిపూట చీకటిగా మార్చాడు అన్న విషయం మీలో చాలామందికి గుర్తుండొచ్చు. సూర్యకాంతిని సుదర్శన చక్రంతో అడ్డుకున్నాడు కృష్ణుడు. ఆ తర్వాత అర్జునుడు జయద్రథుణ్ణి చంపడానికి తాను చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చగలిగాడు. ఇది సుదర్శన చక్రం యొక్క శక్తి, సుదర్శన చక్రం యొక్క వ్యూహం, దాని ఫలితం ఎలా ఉంటుందో చూడొచ్చు. అంటే అర్జునుడు జయద్రథుణ్ణి చంపడం కోసం వ్యూహాత్మకంగా సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సూర్యకాంతిని అడ్డుకున్నాడు కృష్ణుడు. ఇప్పుడు మనం సుదర్శన చక్ర మిషన్ ప్రారంభించబోతున్నాం. ఈ Mission Sudarshan Chakra ఒక శక్తివంతమైన ఆయుధ వ్యవస్థ. మనం దగ్గర ఉన్నటువంటి మిషన్ ఒక్క ఆయుధం కాదు, ఒక ఆయుధ వ్యవస్థ. శత్రువుల దాడిని ఎదుర్కోవడానికి, డిఫెండ్ చేయడానికి, అవసరమైతే దాడి చేయడానికి, శత్రువులు ప్రయోగించిన వాటికంటే ఎన్నో రెట్లు ఎదురుదాడి చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. భారతదేశపు ఈ సుదర్శన చక్ర మిషన్ కోసం మేము కొన్ని ప్రాథమిక అంశాలను కూడా నిర్ణయించాం. రాబోయే పదేళ్లలో మేం దీన్ని చాలా తీవ్రతతో, చాలా ఇంటెన్సిటీతో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాను. మొట్టమొదటిది, ఈ మొత్తం ఆధునిక వ్యవస్థ, దాని పరిశోధన, అభివృద్ధి, దాని తయారీ మొత్తం మన దేశంలో జరగాలి. ఇది మన దేశ యువత ప్రతిభతో జరగాలి. ఇది మన దేశ ప్రజల చేత తయారు కాబడాలి. రెండవది, యుద్ధపరంగా భవిష్యత్తు అవకాశాలను లెక్కించే ప్లస్ వన్ వ్యూహాన్ని రూపొందించే వ్యవస్థ ఉంటుంది. మూడో పాయింట్, సుదర్శన చక్రం యొక్క శక్తి చాలా ఖచ్చితంగా ఉంటుంది. మీరు గమనించొచ్చు, సుదర్శన చక్రం ఎక్కడికి వెళ్లాలో శ్రీకృష్ణుడు నిర్ణయిస్తాడు. కరెక్ట్గా అక్కడికి వెళ్తుంది, కరెక్ట్గా తన పని తాను చేస్తుంది, ఇచ్చిన లక్ష్యాన్ని పర్ఫెక్ట్ టార్గెట్తో పూర్తి చేస్తుంది. చేశాక తిరిగి మళ్ళీ శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చేస్తుంది. అంటే ఏమర్థమవుతోంది? సుదర్శన చక్రం అనేది లక్ష్యాన్ని ఖచ్చితమైన ఒక చర్యతో దాన్ని భేదించుకుంటూ వెళుతుంది. అవసరమైతే డిఫెండ్ చేస్తుంది, అవసరమైతే అటాక్ చేస్తుంది. ఆ అటాక్ కూడా టార్గెటెడ్ అటాక్ చేస్తుంది. ఎక్కడ పడాలో అక్కడ, ఎక్కడ ఏం చేయాలో అది చేస్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. మనం కూడా అలాంటి వ్యవస్థను నిర్మించే దిశగా ముందుకు సాగుతాం. రాబోయే పదేళ్లలో మనం అదే చేస్తున్నాం. పర్ఫెక్ట్, క్యాలిక్యులేటెడ్, టార్గెటెడ్గా అలాంటి వ్యవస్థ పనిచేసే విధంగా మనం తయారవబోతూ ఉన్నాం. ఈ సుదర్శన కవచం మనందరినీ రక్షించబోతోంది. ఈ సుదర్శన కవచాన్ని తయారు చేయడానికి భారతదేశంలోని యువత నడుం బిగించి ముందుకు కదలబోతోంది. వాళ్ళందరినీ అందులో భాగస్థులం చేస్తాం అన్నట్టు ఇందులో అంచెలంచెల వ్యవస్థలాగా ఉంటుంది సుదర్శన కవచ్లో. సైబర్ సెక్యూరిటీని ఉపయోగిస్తాం, మిసైల్స్ని కానీ ఇతర డ్రోన్ వ్యవస్థను కానీ న్యూట్రలైజ్ చేసే వ్యవస్థలను ఉపయోగిస్తాం. అత్యంత అధునాతనమైనటువంటి ఆయుధాలు మన మీదికి గనక వస్తే వాటిని నిర్వీర్యం చేయగలిగే వ్యవస్థలు రూపొందిస్తాం. దాంతోపాటు శత్రువులను ఛేదించి భేదించి కరెక్ట్గా పని పూర్తి చేసే విధంగా వ్యవస్థలను నిర్మించబోతూ ఉన్నాం.